కానీ ప్రభు పట్ల భయభక్తులు చూపు వారి ఎడల ఆయన ప్రేమ అనాది నుండి అనంతకాలం వరకు కూడా ఉండును. ప్రభువు నిబంధనలు పాటించి ఆయన కట్టడను అనుసరించి ఆయన రక్షణ తరతరము వరకు లభించును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూస్తారమ్మా, ఆయన కట్టడను అనుసరించాలి, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి, ఆయన నిబంధనలు ఆయన వాక్యను పాటించాలి, ఆయన వాక్యానుసారంగా నడవాలి. నడిస్తే ఆయన కట్టడలు అనుసరించే వారికి ఆయన రక్షణ తరతరము వరకు కూడా ఉంటుంది. ఆయన ఓపిక అలవర్చుకోవాలి, ఆయన కట్టడలు అనుసరించాలి. మనకేమిచ్చారు కట్టడలు? సర్వేశ్వరుల ఆజ్ఞలు 10 ఇచ్చాడు, తిరుసభ కట్టలు 6 ఇచ్చారు. మనం వేటిని మనం అనుసరిస్తున్నాము? సర్వేశ్వర ఆజ్ఞలు 10 అయితే 4 మనకి 3 సంబంధించిన మనకు అవసరమైన దేవునికి సంబంధించిన అక్కడ 4 3 మాత్రమే ఉంది. కానీ కతుమాయి 7 కూడా మనకు సంబంధించినవి. సర్వేశ్వరుని మాత్రమే ఆరాధించుగాక అని చెప్పిన దేవుడు సర్వేశ్వర పరిధులను పరిశుద్ధపరచుగాక, సర్వేశ్వర నామమున ఎంత పలుక ఇందుగాక అని నా తల్లిదండ్రులను గౌరవించుదుగాక, నరహత్య చేయక ఇందుగాక, అబద్ధ సాక్ష్యం పలక ఇందుగాక, మోహ తలంపు తలప ఇందుగాక అని 10 ఆజ్ఞలు మనకు అనేటువంటి ఆజ్ఞలు ఇచ్చున్నారు. ఆ ఆజ్ఞలను మరి అనుసరించి నడుస్తున్నామా, ఆ కట్టలు అనుసరించి నడుస్తున్నామా అనేది మనం తెలుసుకోవాలి. ఈ లోకంలో ఆ కట్టలను నడిచించినట్టయితే మనం దేవునికి విధేయత కలిగి ఉన్నట్లయితే మనకి ఈ లోకములో ఉన్న బిడ్డల కోసం మరి అక్కడ చెప్తూ ఉంటాడు, చిన్న బిడ్డలారా మీరు యవ్వన కాలం ఓపికను అలవర్చుకోండి, దేవునికి ఇది కలిగి జీవించమని. మరి యవ్వన బిడ్డల కోసం ఎంతో మంది చెప్తున్నప్పుడు ఆ దానియేలు బెడ్నెగో అబేద్నెగోలు ఎట్లాగైతే అయ్యా మా దేవుడు చేసే ఆరాధిస్తాం కానీ మేము మీరు ఏం చేయమంటే అది చేయమని చెప్పని వాళ్ళు ఎంతో ఆధ్యాత్మికంగా ఉన్నప్పుడు అయ్యా మనం చూసారా వాళ్ళు తీసుకున్నటువంటి మనకి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మన మాట వినకుండా వాళ్ళు అడుగులో చేస్తారని చెప్పని చెప్తున్నప్పుడు అప్పుడు దానియేలు వాళ్ళ ముగ్గురు బాలులు కూడా దేవుని మాట ప్రతిబింబాన్ని రాజు సమక్షంలో మీరు మోకరించి సాష్టాంగ నమస్కారం చేయాలి, లేకపోతే వాళ్ళ అగ్నిగుండంలో పడవేయబడతారని చెప్పని అలనాడు ఆ యవన బిడ్డల గురించి ఆ రాజు శాస్త్రాన్ని అక్కడ ఉన్న అధికారులు వాళ్ళు ఉల్లాసించారని ఆజ్ఞ మేరకు అలా చెప్పిన ఆజ్ఞ వాళ్ళు శిరస ఉంచలేదని చెప్పని ఆ ముగ్గురు బాలుల మీద వాళ్ళు కక్షల కార్యక్రమాలు పెట్టుకొని, అయ్యా వీళ్ళు పలానా నుంచి మనం తీసుకొచ్చినటువంటి ఆ కుమారులు చూసావా, వాళ్ళు ఆ మన మాట వినకుండా వాళ్ళు ఒక మాట దానియేలు గ్రంథం 1వ అధ్యాయము 17 వచనం, దేవుడు నలుగురు యువకులు భాష అందును జ్ఞానమందును తెలివి నైపుణ్యమును దయచేసెను, పైగా దానియేలుకు దర్శనములు స్వప్నములు అర్థము చెప్పు నేర్పు కూడా ప్రసాదించెను. రాజు పెట్టిన గడువు ముగిసిన తర్వాత ఆప్షన్స్ యువకులందరికంటే నెబుకద్నెజరు సమక్షమున కొనిపోవును. రాజు వారందరితో సంభాషించే కానీ ఎల్లరిలోనూ దానియేలు, హనన్యా, ఇష్మాయేలు, మిషాయేలు, అజర్యా మిన్నగా నుండి కనుక వారు రాజుకు సేవకు ఆరంభించిరి. చూసారమ్మా, ఎంతకంటే ఉన్నటువంటి దర్శనాలు కలిగే భాగ్యాన్ని ఇచ్చాడు దేవుడు. ఎందు నిమిత్తమై? దానియేలు యొక్క తగ్గించుకొని అక్కడ ఉన్న దాంట్లో ఈ రోజున మన సమాజంలో, మన జరుగుతున్న ఈ ప్రపంచంలో, ఈ లోకంలో, ఈ పరిసర ప్రాంతాల్లో ఈ రోజు చిన్న బిడ్డలకి మనం చెప్పలేకపోతున్నాం. ఏమిటయ్యా అంటే తెల్లారులంగానే చూసుకునే ఏంటంటే ఎవరన్నా వాట్సాప్ ఇచ్చారా, ఏమన్నా మెసేజ్లు వచ్చినాయా, ఆ సెల్ చూస్తున్నాం. కానీ అయ్యా లేవగానే నీకోసం నా కోసమై ఆ కలువరిస్తులో రక్తం చెందిన ప్రభు కోసం మనం ఏం చేయగలుగుతున్నాం, ఎంతవరకు మనం ప్రార్థన చేయగలుగుతున్నాం? చిన్న బిడ్డల కాడ నుంచి పెద్ద వయసు వచ్చే వారు కూడా ఎవరు కూడా దేవుని ఆరాధించలేకపోతున్నాం, కనపరచలేకపోతున్నాం. కాబట్టి ఈ సమయంలో చాలా భయంకరంగా ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైతే ఈ బాలుర్లు మరి ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉండి కూడా వాళ్ళు ఉన్న దాంట్లో పుష్టిగా తిని దేవుని విషయంలో అనేక విధాలుగా అర్థాలు చెప్పే భాష, మాటలు మాట్లాడే నైపుణ్యం, విజ్ఞానము, తెలివి అన్నీ కూడా దేవుడు కలగజేశాడు. అదేవిధంగా మనం కూడా చదువుతున్న బిడ్డలు కూడా ఓపికతో అలవర్చుకోవాలి. ఒక ఇంటర్మీడియట్ జాయినింగ్ అంటే కష్టమైన సబ్జెక్టులు వస్తూ ఉంటాయి. ఇంగ్లీష్ మీడియం అంటారా, ఇవి చదవాలి. వాటి ద్వారా మనం చదవాలంటే దేవుని యొక్క జ్ఞానము కావాలి, ఆలోచన కావాలి. అందుకే నీ బాల్య దినముల కాంచి యెహోవాని సృష్టికర్తను స్మరణ చేసుకోమని చెప్తున్నాడు ప్రసంగి భక్తుడు. అదేవిధంగా మనం కూడా దేవుని యొక్క విధేయత కలిగి ఎప్పుడైతే కలిగి ఉపదేశకుడు 12వ అధ్యాయంలో మరి 7వ వచనం చెప్తుంటాడు, నీ సృష్టికర్తని స్మరణ యవనకాలం నీ సృష్టికర్త స్మరణ నువ్వు సేవ స్మరణ చేసుకో అని చెప్పిన మాటలు మనం జ్ఞాపకం చేసుకొని ఈ రోజు ఎంతో మంది యవన బిడ్డల గురించి చూడాలంటే ఈ దానియేలు, బెట్టెకు, అబేద్నెగోలు మరి నలుగురు బాలులు ఆ దేవుని యొక్క సమక్షంలో ఉన్న తర్వాత వాళ్ళ మాటలను చెప్పుని వాళ్ళని అయ్యా మనం మొక్కమన్నటువంటి ప్రతిబంధానికి మొక్కకుండా వాళ్ళు చేసే పూజించే దేవుణ్ణి పూజిస్తున్నారు, ఆరాధిస్తున్నారు చెప్పినప్పుడు ఆ రాజు శాస్త్రాన్ని అతిక్రమించారని చెప్పి తీసుకొచ్చి వాళ్ళని అగ్నిగుండంలో పడవేయమన్నారు. అగ్నిగుండంలో పడవేయమంటే వాళ్ళు ఏమాత్రం కూడా ఆలోచించకుండా అయ్యా మా దేవుడు గొప్ప దేవుడు, వాళ్ళు తీసుకెళ్లి అగ్నిగుండంలో పడవేయని చెప్పినారు. ముగ్గురు బాలు అగ్నిగుండంలో పడేసినప్పుడు ఆ ముగ్గురు యవన బిడ్డలు అగ్నిగుండం వేసినా కానీ వాళ్ళు ఏమి భయము ఆలోచన లేకుండా, వాళ్ళ వల్ల ఏ చలనం లేకుండా వాళ్ళు దేవుని యొక్క విధేయత కలిగి వాళ్ళు ఎంతో ఆధ్యాత్మికంగా అక్కడ అగ్నిలో దేవుని స్తుతిస్తున్నారు, పాటలు పాడుతూ కురుస్తున్నారు. ఆ రాజు చెప్తే, అయ్యా ఆయన ఎవరో వాళ్ళు నలుగురు వారుండి వాళ్ళతో నాలుగు వ్యక్తి ఉన్నాడు అయ్యా, ఎక్కడి నుంచి వచ్చి ఉన్నాడు అంటే వేడిని మంటలు 7 రెట్లు మంటలు చేయండి, పెంచండి, ఇంకా చేయండి అని చెప్పాడు ఆ రాజు. చెప్పినా కానీ వాళ్ళు 7 రెట్లు చేసి ఆ మంటలు ఎంత మండినా వాళ్ళు ఏమాత్రం కూడా ఆలోచించకుండా వాళ్ళు ఎంతో ఆధ్యాత్మికంగా దాంట్లో ఉండి పాటల పాటలు చెప్పారు. అప్పుడు ఆ రాజు అంటున్నాడు అక్కడ అక్కడ మరి దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో అక్కడ చెప్తూ ఉన్నాడు 19 వచనం, ఆ పలుకులకు నెబుకద్నెజరు మండిపడెను. షద్రకు మేషాకు అబేద్నెగోలు వైపు చూడగానే అతని ముఖము కలకల మారిపోయెను. అతడి కొలిమి బట్టిని 7 రెట్లుగా ఘనముగా వేడి చేయండి. సేవకులు ఆజ్ఞాపించి ఆ ముగ్గురు మనుషులను బంధించి గనగన మండే కొలిమి బట్టిలో పడవేయండి అని సైన్యమైన బాలుడైన వారు చెప్పాను. కనుక సైనికులు వారి బంధించి గనగన మండే అగ్నిగుండములో పడవేసిరి. కానీ వారు చొక్కాలు గాని అంగి టోపీలు గాని మొదలైన ఉడుపులతోనే అగ్నిలో పడవేసిరి. కానీ అగ్నిగుండము మిక్కిలిగా మిక్కిలిగా వేడికి నేకి రాజు తీవ్రమైన కనుక ఆ మనుషులు గుండము దగ్గర కొని పోయెను. వారు దాని జ్వాలలు మారి చచ్చిరి అని అనుకున్నారు. కానీ షద్రకు మేషాకు అబేద్నెగో బాలు బందీలు కానీ పగపగ మంట మంటలు వారు దేవుని స్తుతులు వందనాలు పాడుతున్నారు. వాళ్ళతో పాటు ఇతరులే దేవుడు నీ కీర్తి స్తుతి కలుగును గాక అని చెప్పేసి అతను చెప్పని చెప్పారు. అప్పుడు ఆ రాజు ఆ నలుగురు బాలుగా ఎవరు వాళ్ళతో ఉండేవారు అక్కడ వేడి కానీ ఏమి కూడా చల్లన గాలిగా ఏసీలో ఉన్నట్టు అగ్నిగుండంలో ఉండి వాళ్ళు దేవుని స్తుతి చెప్పారా. ఆ రాజు ఆ నలుగురు బాలును బయటికి తిండి అని చెప్పని వాళ్ళ పిలిపించి ఎంతో మంది శ్రేష్ఠుల్ని అక్కడ ఉన్నట్టు వారిని, అయ్యా వీళ్ళు ఇంటి మీద పట్ట కానీ ఒంటి మీద ఒంటి మీద ఉన్నటువంటి ఆ నూలు పోలు కూడా ఏమి కూడా కాలకుండా వాళ్ళు బయటకు తేటలంగా నిగనిగలాగా వచ్చారని చెప్పని ఆ స్వర్గ ఆ నిద్ర రాజు చేసి ఆ ప్రభు ఆయన ముందే ఆ రూపుకున్నాడు. ఏమనంటే, అయ్యా నీ రాజు గొప్ప దేవుడయ్యా అని చెప్పని దానియేలు గ్రంథములో 30 కుమారా, నీ కరుణ నిరాకరింపగా నీవు ప్రేమించిన అబ్రహాముకు నీ సేవకుడు ఇస్సాకు పవిత్రుడు గనుక నీ యాకోబును నీవు చేసిన వాగ్దానములు నిలబెట్టుకుందువు, నీవు వారి సంతానము ఆకాశమందు సుక్కల వలె అని చెప్పి ఆ మాటలు చెప్పారు. చెప్పారా? చెప్పి అయ్యా నీ దేవుడు గొప్ప దేవుడు, అనేకులుగా తరతరములుగా సజీవుడైన దేవుడు, మిమ్మల్ని కాపాడేవాడు, ఇశ్రాయేలు కనపడు అని చెప్పని ఆ దానియేలు మరి మెషకు అబేద్నెగో ముగ్గురు బాలును కూడా అగ్నిగుండం తీసి ఆ రాజే నీ సజీవుడైన దేవుడు, నీ గొప్ప దేవుడైనా అని చెప్పని తన నోటితోనే తాను ఒప్పుకున్న దేవుడు. అట్లా ఎంతో మంది ప్రవక్తలు మన దేవుడు గొప్పవాడని చెప్పని ఒప్పుకున్నారు దేవుడు. అట్లా ఎంతో మంది ఒక మరి ఆ రీతిగా చెప్పిన విధానం బట్టి మనం చూస్తున్నాం. ఒక రోజు ఒక బాలిక పిల్లని ఒక నామాను యుద్ధానికి వెళ్ళి ఇశ్రాయేలు ప్రజల మీద యుద్ధం చేసి వాళ్ళు ఉన్నటువంటి ఒక ఆడబిడ్డను తీసుకువచ్చి ఇంట్లో పనికత్తిగా బానిసగా పెట్టుకున్నాడు. ఆ బానిసగా పెట్టుకున్నప్పుడు ఆ పెట్టుకున్నప్పుడు మా సమూయేలు గ్రంథంలో ఎట్లాగైతే 5వ అధ్యాయంలో చూసినట్లయితే మనం రెండో సమూయేలు గ్రంథంలో 5వ అధ్యాయంలో అక్కడ మరి ఆ బాలికను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఆ నామాను రాజు కుష్ఠరోగితో ఎంతో బాధపడుతూ ఉన్నాడు. బాధపడుతూ ఉన్నప్పుడు ఆ పాప, యవన బిడ్డ, చిన్న పాప ఆ ఇంట్లో ఆ యజమానురాలికి అయ్యి అందిస్తూ చూస్తూ ఉంది. కానీ తన యజమాను పడే వేదన, బాధ, అతనిలో ఉన్న రుగ్మతలు చూసి ఆ బిడ్డ రోజు సమీక్షిపోతుంది. అయ్యా, నా దేవుడు గొప్ప దేవుడు ఉన్నాడు కదా నా రాజ్యంలో, అక్కడ ఆ దేవుడి దగ్గరికి వెళ్తే నీ రోగం తగ్గిపోద్ది కదా, ఎలాగ చేయాలి అని ఆ చిన్న పాప తన మనస్సులో మరి చూసారు. అదే మనంగా వారి బాల్యం నుంచి ఓర్పుని అలవర్చుకుని ఆ బాల్యం నుంచి ఆ చిన్న బిడ్డ ఆ నామాను ఆ ఇజ్రాయేల్ దేశం యుద్ధానికి వెళ్ళి ఆ బాలికను తీసుకొచ్చి ఆ ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఆ బాలిక యజమానుడు బాధ చూసి ఒక రోజు నా యజమానుడు, అమ్మా మన సేవకుడు, మన యజమానుడు, మన రాజుగారు చాలా బాధతో బాధపడతారమ్మా, ఆ బాధ నేను రోజు చూసి చాలా తరించిపోతున్నాను. ఇదిగో మా రాజ్యంలో గొప్ప ఒక ప్రవక్త ఉన్నాడమ్మా ఎలీషా అని, అతని దగ్గరికి వెళ్తే మన యజమాని యొక్క కుష్టి తగ్గిపోద్దామని చెప్పని తన ఇంట్లో ఉన్నటువంటి యజమానురాలతో ఆ పాప చెప్పింది. చిన్న పాప ద్వారా చెప్పింది. చెప్పినప్పుడు ఆ యజమానురాలు వెళ్ళి, అయ్యా నువ్వు బానిసగా తీసుకొచ్చిన ఒక బిడ్డను చూసావా, ఆ బిడ్డ నీ జబ్బు గురించి కొన్ని నాకు చెప్పిందయ్యా, ఇదిగో నా మాటలు, ఆ సిరియా దేశంలో ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి ఒక ప్రవక్త ఎలీషా ఉన్నాడట ఆ ఇజ్రాయేల్ ప్రజల దేశంలో, వెళ్ళి నువ్వు అక్కడికి వెళ్ళి ఆ రాజు దగ్గర ఉండి నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు వెళ్తే తగ్గిపోతా చెప్తుందయ్యా, వెళ్ళి అని చెప్తే, ఏమి ఏమన్నా జగడం వాడుతున్నావా, ప్రహాసం వాడుతున్నావా అని చెప్పని ఆ బిడ్డ కుమారుడితో ఆ యజమానురాలతో అంటున్నాడు. అన్నప్పుడు ఆ వంద, అయ్యా మన బాలిక తీసుకొచ్చినటువంటి ఆ పాప చెప్పిన మాట ఒక్క మాట నువ్వు విని విన్నట్లయితే నీ రోగము తగ్గిపోతాయని చెప్పని ఎంతో ప్రయాసపడి ఆమె చెప్తుంది. చెప్పినప్పుడు ఆమె మాట వినకుండా ఆయన అనేక విధాలుగా జీవిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ జీవిస్తున్న సమయంలో ఏ రీతిగా అయితే తన యొక్క తగ్గినప్పుడు ఎక్కడికి వెళ్ళంటే ఎలీషా ప్రవక్త ఉంటాడయ్యా అని చెప్పినప్పుడు తన సైన్యాన్ని అందరూ కూడా ఎమట పెట్టుకొని ఆ రాజు దగ్గరికి, ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఒక కంప పంపించాడు. ఒక కంప పంపించి, అయ్యా ఇదిగో నువ్వు ఒక ఎలీషా ప్రవక్త వచ్చాడు, అతనికి ఒక జబ్బు వ్యాధి కలిగిందట, ఆ వ్యాధి నువ్వు నయం చేయాలంటే చెప్పంటే, ఏమిటి నాతో పరిహాస వార్తకు వచ్చున్నారా, ఎలా వార్తకు వచ్చినారా అని చెప్పని ఎలీషా అనడం జరిగింది. ఎలీషా అన్న తర్వాత అప్పుడు ఆ రాజు కోపం వచ్చి ఏమన్నాడు ఎలీషా, ఇదిగో యోర్దాను నదిలోకి వెళ్ళి 7 సార్లు మునగమనని ఒక్క మాట మాట్లాడాడు. మరితే మా దేశంలో నదులు లేవా, కాలువలు లేవా, ఏమి లేక నీ దగ్గరికి వచ్చి